హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన స్టోరీ అత్యాశ పాల వ్యాపారి
రండమ్మా రండి, నేను కూడా పాలే అమ్ముతున్నాను. అందరూ అలా లైన్లో నుంచొని మీ వంతొచ్చే వరకు ఎదురు చూసే బదులు నా దగ్గర కూడా వచ్చి కొనుక్కోండి. రామయ్య, మన ఊర్లో నదిలో చెరువుల్లో నీళ్లు చాలానే ఉన్నాయి. పైగా అవన్నీ ఉచితంగానే దొరుకుతున్నాయి. మళ్ళీ నీ దగ్గర డబ్బులిచ్చి ఆ నీళ్లను కొనుక్కోవడం అవసరం అంటావా? అయ్యా, ఏంటి నా పాల నీళ్ళంటావా? నేనెలా కనిపిస్తున్నాను? నేను నా పాలల్లో నీళ్లు కలిపేవాళ్ళ కనిపిస్తున్నానా? నా గేదెలు రాత్రి నీళ్ళు ఎక్కువ తాగాయేమో, అందుకే పాలు నీళ్ళలా వచ్చుంటాయి. ఏంటి రామన్నా, గేదెలు నీళ్ళు తాగితే పాలు నీళ్ళగా వస్తాయా ఏంటి? నేను కూడా పాల వ్యాపారమే చేస్తున్నాను. నా ముందే ఇలాంటి మాటలన్నీ చెప్తావా ఏంటి? నిజాయితీగా వ్యాపారం చెయ్యన్నా, వాళ్లే నీ దగ్గరికి వస్తారు. అబ్బో, అందరూ నీతులు చెప్పేవాళ్లే. నీ వ్యాపారం నువ్వు కానివ్వు, నేను వ్యాపారం ఎలా చేయాలో నాకు తెలుసులే.
అని అంటాడు రామయ్య. తర్వాత రామయ్య నిండుగా ఉన్న పాల డబ్బాతో ఇంటికి వెళ్లడం గమనిస్తుంది అతని భార్య సౌజన్య. ఏమయ్యో, ఈరోజు భలే గిరాకీ జరిగినట్టుందే, నిండు డబ్బా నిండుగానే వెనక్కొచ్చింది
ఈరోజు జరగకపోవచ్చు, రేపటి నుంచి ఎలా జరగకుండా ఉంటుందో నేను చూస్తాను
అని అంటాడు. రామయ్య ఆలోచిస్తూ తన ఇంటి ముందు ఉన్న చెట్టు కింద కూర్చుని ఉంటాడు. చీకటి పడే వరకు అక్కడే ఉంటాడు రామయ్య. ఏమండీ రండి, చాలా ఆలస్యమైంది, భోజనం చేసి పడుకుందురు, మళ్ళీ ఉదయాన్నే పాలమ్మడానికి వెళ్ళాలి కదా
వస్తున్నాలే పద.
అని ఇంట్లోకి వెళ్తాడు. ఉదయాన్నే రామయ్య రోజు కంటే ముందే నిద్రలేచి నెమ్మదిగా బయటికి వెళ్లి శంకరం ఇంటి గోడ దగ్గర నించుని చూస్తూ ఉంటాడు. శంకరం పాలు పితికడం అయిపోవడంతో పాల డబ్బా పక్కన పెట్టేసి ఇంట్లోకి వెళ్తాడు. రామయ్య అదే అదునుగా చూసుకుని పాల డబ్బా దగ్గరికి వెళ్తాడు. తన చేతిలో ఉన్న చనిపోయిన బల్లిని చూస్తూ
ఒరే శంకరం, నువ్వు పాలు ఎలా అమ్ముతావో నేను చూస్తాను
అని అనుకుంటాడు. రామయ్య శంకరం ఇద్దరూ ఒకచోట పాలమ్ముతూ ఉన్నా రామయ్య దగ్గరికి మాత్రం ఎవరూ రాకపోవడంతో రామయ్య ఎదురు చూస్తూనే ఉంటాడు.
అమ్మా, నిన్న మా గేదెలు నీళ్లు కూడా తాగలేదు, పాలు చాలా చిక్కగా ఉన్నాయి. రండి నా దగ్గర కొనండి పాలు, కావాలంటే చూడండి.
అని పాలని డబ్బాలో నుంచి బయటకు తీసి చూపించబోతుంటే అందులో నుంచి బల్లి బయటకొస్తుంది.
అయ్యయ్యో, ఇదేంటి నా పాలల్లో బల్లి? అన్నా, నీకు నేను ముందే చెప్పాను నిజాయితీగా పనిచేసుకో అని. ఇప్పటికైనా నిజాయితీగా పనిచేసుకో.
అని చెప్తాడు శంకరం. రామయ్య సిగ్గుతో తలదించుకొని పాల డబ్బా తీసుకొని అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఏంటండి, ఏమైంది? ఈరోజు ఇంకా తొందరగా వచ్చారు? పాలన్నీ అలాగే ఉన్నట్టున్నాయి, మీ మొహం ఏంటో దిగాలుగా ఉంది.
అన్ని ప్రశ్నలకి సమాధానం ఒకటే సౌజన్య. అవన్నీ నీకు చెప్పి నిన్ను కూడా నేను బాధ పెట్టలేను. రేపటి నుంచి నేను పక్కూరెళ్ళి ఇంటింటికి తిరిగి పాలమ్ముతాను
అని అంటాడు. తర్వాత రోజు రామయ్య చెప్పినట్టుగానే పాలని తీసుకుని పక్క ఊరికి వెళ్తాడు. అక్కడ ఊరంతా తిరుగుతూ పాలమ్ముతూ ఉంటాడు.
పాలమ్మా పాలు, తాజా పాలు, చిక్కని పాలు. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్లకుండా మీ ఇంటి ముందుకే వచ్చాయమ్మా. కావాల్సిన వాళ్ళు కొనుక్కోండి
అని అరుస్తూ తిరుగుతూ ఉంటాడు. అతని అరుపులు విని బయటకొచ్చిన వాళ్లకి పాలు పోస్తూ ఉంటాడు. అలా వచ్చిన కొద్ది డబ్బులతో కాలం వెలదీస్తూ ఉంటాడు రామయ్య. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత పక్కూర్లో పాలు పోసి తిరిగి వస్తూ ఉంటే ఇద్దరు వ్యక్తులు బలవంతంగా ఒక అతన్ని లాక్కెళ్లడం చూస్తాడు. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్లి వాళ్ళని తన దగ్గరున్న ఖాళీ పాల డబ్బాతో కొట్టి తరిమేస్తాడు. ఇద్దరు దుండగులు వెంటనే పారిపోతారు. రామయ్య దెబ్బలు తగిలిన వ్యక్తిని లేపి
బాబు, మీరెవరో నాకు తెలియదు గాని మా ఊరి వ్యక్తిలాగానే అనిపిస్తున్నారు. వీళ్ళెవరు మిమ్మల్ని ఎందుకు కొడుతున్నారు? సర్లేండి, అవన్నీ ఇప్పుడెందుకులేండి, ముందు మా ఇంటికి వెళ్దాం. అక్కడ మీ గాయాలకి మందు పెడతాను, పదండి
అని ఇంటికి తీసుకుని వెళ్తాడు. రామయ్య అతని గాయాలకు మందు పెడుతూ ఉంటే సౌజన్య మజ్జిగ తీసుకుని వచ్చి అతనికిస్తుంది.
బాబు, మీరిప్పుడు కాస్త కుదురుకున్నారు అనుకుంటున్నాను. మీరెక్కడికి వెళ్ళాలో చెప్తే నేను దిగబెట్టి వస్తాను. అయ్యా, నా పేరు సుదర్శనం. నేను ఈ ఊర్లోనే శంకరం ఇంటి పక్కన ఇంట్లో ఉంటాను. నాకు పని చేయడంలో కొంచెం బద్ధకం ఎక్కువ. అందుకే ఏదైనా తక్కువ పని చేసి ఎక్కువ డబ్బులు సంపాదించాలని చూస్తున్నాను. కొద్ది రోజుల క్రితం చేసిన ఓ పని నా ప్రాణాల మీదకొచ్చింది. అవునా? అయ్యో, అలాంటి పనులు చేయడం మంచిది కాదు బాబు. మనం కష్టపడి సంపాదించిన డబ్బే మన దగ్గరుంటది. నా జీవితమే దానికి ఉదాహరణ. నేను పాలల్లో నీళ్లు గలిపమ్మి డబ్బులు సంపాదించాలనుకున్నాను. కానీ అది అందరికీ తెలిసిపోయింది. ఉన్నూర్లో తలెత్తుకోలేకుండా ఉన్నాను. పక్కూర్లో పాలమ్ముకుంటూ వచ్చిన డబ్బులతో బతుకుతున్నాను. అట్లాంటి పరిస్థితులు ఎప్పుడూ తెచ్చుకోబాకు. సరే పద, మీ ఇంటి దగ్గర దిగబెడతాను
అని అతన్ని తీసుకుని వెళ్లి వాళ్ళింటి దగ్గర వదిలేస్తాడు. అదే సమయానికి శంకరం బయటే ఉండడంతో రామయ్యని పలకరిస్తాడు.
ఏంటి రామన్నా, ఊర్లో కనిపించడం లేదు, వ్యాపారం ఎక్కడ చేస్తున్నావు? పక్కూర్లో ఇంటింటికి తిరిగి పాలమ్ముతున్నాను. మొన్నటిదాకా కాస్త ఇబ్బంది అనిపించినా ఇప్పుడిప్పుడే కాస్త ఆర్థికంగా కుదురుకుంటున్నాను
అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఉదయాన్నే ఎప్పటిలాగా పాలు పితికి పక్కూరికి తీసుకుని వెళ్తాడు. అక్కడ వేరే వాళ్ళకి పాలు పోస్తూ ఉండగా పాల నుంచి చేదు వాసన రావడంతో పాలన్నీ వెతికి చూడగా అందులో ఒక చనిపోయిన ఎలుక ఉండడం గమనిస్తాడు.
చీచీ, ఇలాంటి పాలా నువ్వు పోసేది? ఇంకోసారి నా ఇంటికి వచ్చావంటే చంపేస్తాను, వెళ్ళిక్కడి నుంచి అని గద్దిస్తుంది. రామయ్య మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాధగా వెళ్తూ పాలన్నీ పక్కనే ఉన్న కాలువలో పారబోసి ఇంటికి వెళ్తూ ఉండగా సుదర్శనం పరిగెత్తుకుంటూ ఎదురొస్తాడు. తర్వాత రోజు రామయ్య చెప్పినట్టుగానే పాలని తీసుకుని పక్క ఊరికి వెళ్తాడు. అక్కడ ఊరంతా తిరుగుతూ పాలమ్ముతూ ఉంటాడు.
పాలమ్మా పాలు, తాజా పాలు, చిక్కని పాలు. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్లకుండా మీ ఇంటి ముందుకే వచ్చాయమ్మా. కావాల్సిన వాళ్ళు కొనుక్కోండి
అని అరుస్తూ తిరుగుతూ ఉంటాడు. అతని అరుపులు విని బయటకొచ్చిన వాళ్ళకి పాలు పోస్తూ ఉంటాడు. అలా వచ్చిన కొద్ది డబ్బులతో కాలం వెలదీస్తూ ఉంటాడు రామయ్య. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత పక్కూర్లో పాలు పోసి తిరిగి వస్తూ ఉంటే ఇద్దరు వ్యక్తులు బలవంతంగా ఒక అతన్ని లాక్కెళ్లడం చూస్తాడు. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్లి వాళ్ళని తన దగ్గరున్న ఖాళీ పాల డబ్బాతో కొట్టి తరిమేస్తాడు. ఇద్దరు దుండగులు వెంటనే పారిపోతారు. రామయ్య దెబ్బలు తగిలిన వ్యక్తిని లేపి
బాబు, మీరెవరో నాకు తెలియదు గాని మా ఊరి వ్యక్తిలాగానే అనిపిస్తున్నారు. వీళ్ళెవరు మిమ్మల్ని ఎందుకు కొడుతున్నారు? సర్లేండి, అవన్నీ ఇప్పుడెందుకులేండి, ముందు మా ఇంటికి వెళ్దాం. అక్కడ మీ గాయాలకి మందు పెడతాను, పదండి
అని ఇంటికి తీసుకుని వెళ్తాడు. రామయ్య అతని గాయాలకు మందు పెడుతూ ఉంటే సౌజన్య మజ్జిగ తీసుకుని వచ్చి అతనికిస్తుంది.
బాబు, మీరిప్పుడు కాస్త కుదురుకున్నారనుకుంటున్నాను. మీరెక్కడికి వెళ్ళాలో చెప్తే నేను దిగబెట్టొస్తాను. అయ్యా, నా పేరు సుదర్శనం. నేను ఈ ఊర్లోనే శంకరం ఇంటి పక్కన ఇంట్లో ఉంటాను. నాకు పని చేయడంలో కొంచెం బద్ధకం ఎక్కువ. అందుకే ఏదైనా తక్కువ పని చేసి ఎక్కువ డబ్బులు సంపాదించాలని చూస్తున్నాను. కొద్ది రోజుల క్రితం చేసిన ఓ పని నా ప్రాణాల మీదకొచ్చింది. అవునా? అయ్యో, అలాంటి పనులు చేయడం మంచిది కాదు బాబు. మనం కష్టపడి సంపాదించిన డబ్బే మన దగ్గరుంటది. నా జీవితమే దానికి ఉదాహరణ. నేను పాలల్లో నీళ్లు గలిపమ్మి డబ్బులు సంపాదించాలనుకున్నాను. కానీ అది అందరికీ తెలిసిపోయింది. ఉన్నూరులో తలెత్తుకోలేకుండా ఉన్నాను. పక్కూర్లో పాలమ్ముకుంటూ వచ్చిన డబ్బులతో బతుకుతున్నాను. అట్లాంటి పరిస్థితులు ఎప్పుడూ తెచ్చుకోబాకు. సరే పద, మీ ఇంటి దగ్గర దిగబెడతాను
అని అతన్ని తీసుకుని వెళ్లి వాళ్ళింటి దగ్గర వదిలేస్తాడు. అదే సమయానికి శంకరం బయటే ఉండడంతో రామయ్యని పలకరిస్తాడు.
ఏంటి రామన్నా, ఊర్లో కనిపించడం లేదు, వ్యాపారం ఎక్కడ చేస్తున్నావు? పక్కూర్లో ఇంటింటికి తిరిగి పాలమ్ముతున్నాను. మొన్నటిదాకా కాస్త ఇబ్బంది అనిపించినా ఇప్పుడిప్పుడే కాస్త ఆర్థికంగా కుదురుకుంటున్నాను
అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఉదయాన్నే ఎప్పటిలాగా పాలు పితికి పక్కూరికి తీసుకుని వెళ్తాడు. అక్కడ వేరే వాళ్ళకి పాలు పోస్తూ ఉండగా పాల నుంచి చేదు వాసన రావడంతో పాలన్నీ వెతికి చూడగా అందులో ఒక చనిపోయిన ఎలుక ఉండడం గమనిస్తాడు.
చీచీ, ఇలాంటి పాలా నువ్వు పోసేది? ఇంకోసారి నా ఇంటికి వచ్చావంటే చంపేస్తాను, వెళ్ళిక్కడి నుంచి అని గద్దిస్తుంది. రామయ్య మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాధగా వెళ్తూ పాలన్నీ పక్కనే ఉన్న కాలువలో పారబోసి ఇంటికి వెళ్తూ ఉండగా సుదర్శనం పరిగెత్తుకుంటూ ఎదురొస్తాడు. హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన స్టోరీ అనుభవం. భూపతిరాజు అనే జమీందారు సురేంద్రపురంలో ఉండేవాడు. అతనంటే ఊరి ప్రజలకి చాలా గౌరవం ఉండేది. అతను చాలా ఊర్లలో చాలా వ్యాపారాలు చేస్తూ డబ్బు బాగానే సంపాదిస్తూ ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులుండేవారు, రఘుపతి అలాగే చలపతి. ఒకరోజు వ్యాపార నిమిత్తం పొరుగురు వెళ్ళాడు. చీకటి పడుతున్నప్పటికీ రాకపోవడంతో చలపతి కంగారు పడుతూ అన్న దగ్గరికి వెళ్ళాడు.
అన్నయ్య, నాన్న వ్యాపార నిమిత్తం పొరుగురు వెళ్ళాడు కదా, ఇంకా రాలేదు. నాకు కాస్త భయంగా ఉంది. అవును, పద, ఏం జరిగిందో తెలుసుకుందా
అని ఇద్దరన్నదమ్ములు కలిసి తండ్రి జాడ కోసం వెళ్తూ ఉంటే దారిలో ఇద్దరు వ్యక్తులు కలుస్తారు.
బాబు, మీరేటి ఈ సమయంలో ఇట్టా వచ్చారు? చూస్తుంటే కొంత కంగారులో ఉన్నట్టు కనిపిస్తున్నారు. అవును, నాన్న చీకటి పడిన ఇంటికి రాకపోవడంతో కాస్త కంగారుగానే ఉంది. అవునా, సరే వెళ్ళి చూద్దాం పదండి. నేనిప్పుడు వెళ్ళి ఎద్దుల బండి తీసుకొస్తాను. పొరుగురికి వెళ్ళే మార్గంలో మనం వెళ్దాం, దారిలో కనిపించొచ్చు
అని వెంటనే వెళ్ళి ఎద్దుల బండిని తీసుకుని వస్తాడు. నలుగురు కలిసి ఎద్దుల బండి మీద వెళ్తూ ఉంటారు. అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒంట్లో ఓపిక లేకుండా నడుచుకుంటూ వస్తున్న భూపతిరాజుని చూస్తారు.
అయ్యా, మీరేంటయ్యా ఇట నడుచుకుంటా వస్తున్నారు? ఒక కబురెట్టుంటే ఊరంతా కదిలొచ్చుండేది కదయ్యా. అయ్యో, నేను నా వ్యాపార నిమిత్తం వచ్చాను గదా, మీకెందుకు శ్రమ? అయ్యో, అట్టా అంటారేటయ్యా, మీరు ఊరి కోసం ఎంత చేశారు, మీకోసం మేం కనీసం ఈ చిన్న సాయం కూడా చేయలేమా? సరేలే, పదండి వెళ్దాం
అని భూపతిరాజు కూడా ఆ ఎద్దుల బండిలో కూర్చుంటాడు. కాసేపటికి అందరూ క్షేమంగా ఇంటికి చేరుకుంటారు. అలా కొద్ది రోజుల పాటు కొడుకులిద్దరూ తన తండ్రి వ్యాపారాల్లో సహాయం చేస్తూ ఉంటారు. తండ్రికొచ్చే డబ్బుల్ని అతను చేసే సహాయాల్ని చూసి చిన్న కొడుక్కి నచ్చలేదు. ఒకరోజు ఇంట్లో ఇద్దరే ఉన్న సమయంలో తండ్రి దగ్గరికొస్తాడు చలపతి.
రానాయనా చలపతి, ఇదిగో ఈ డబ్బు తీసుకుని వెళ్ళి కాస్త మన ఊరి గుళ్ళో ఇచ్చిరారా. నాన్నా, మీరు ఇంత కష్టపడి సంపాదించిన డబ్బుని ఇలా దానధర్మాలు చేసుకుంటూ పోతే మనకి డబ్బులెలా ఉంటాయి నాన్నా? చలపతి, మన అవసరాలు తీరుతున్నాయి కదరా, అది చాలు కదా. డబ్బు మన దగ్గరుంటే మనం ఏం చేస్తాం? మీరు చెప్పేదేమీ నా చెవికి చేరటం లేదు నాన్న. మీరిలా చేస్తూ పోతే ఇక కొద్ది రోజుల్లో మనం కూడా అందరిలాగానే వేరే దగ్గర సహాయం అడిగే స్థితికి వచ్చేలా ఉన్నాం.
అలా ఎందుకవుతుందిరా? సరే, అలాంటి పరిస్థితే వస్తుందనుకుంటే ఆ కష్టం మీ వరకు రానివ్వకుండా నేను చూసుకుంటాన్లే. అన్నయ్యలాగా నాదేమీ మందబుద్ధి కాదు నాన్నా. నేను వ్యాపారం చెయ్యాలి అనుకుంటున్నాను. నాకు రావాల్సిన ఆస్తి వాటా నాకిచ్చేస్తే నేను పక్క దేశం వెళ్ళి వ్యాపారం చేసుకుంటాను. ఆ ఆస్తి పంచివ్వటమేంట్రా? అయినా నీకు ఇంకా వ్యాపారం చేసేంత వయస్సు రాలేదు. ఆ వయసు వచ్చినప్పుడు నేనే నీతో వ్యాపారం చేయిస్తాను. ఇప్పుడు అన్న దగ్గరికి వెళ్ళు, వాడొక్కడే వడ్ల బస్తాలన్నీ బండిలోకి ఎక్కిస్తున్నాడు.
దాంతో చలపతి కోపంతో అన్న దగ్గరకు వెళ్తాడు. అక్కడ పనిచేస్తున్న అన్నని చూసి
అన్నయ్య, నేను నీలా యంత్రాల మాదిరిగా పనిచేయలేను. నీలా బస్తాలు మోసే శక్తి నాలో లేదు. నాకు బుద్ధిబలం మాత్రమే ఉంది. దాంతో ఉన్నతంగా ఎదగాలి అనుకుంటున్నాను. అంతకంటే సంతోషం ఏముంటుందిరా తమ్ముడు? నువ్వనుకున్నట్టే చెయ్యి. కాకపోతే ఇప్పుడు నన్ను పని చేసుకోనివ్వు
అని తన పని తాను చేసుకుంటూ ఉంటాడు రఘుపతి. అన్న దగ్గర ఏదో మాట్లాడదామని వెళ్ళిన చలపతికి రఘుపతి ఇచ్చిన సమాధానం నచ్చలేదు. ఇక లాభం లేదని అర్థం చేసుకున్న చలపతి తన తండ్రిని రాత్రీ పగలు సమయం సందర్భం లేకుండా విసిగిస్తూ ఉన్నాడు ఆస్తి పంపకం గురించి.
అరే తమ్ముడు, నేను గత కొద్ది రోజులుగా గమనిస్తున్నాను, నువ్వు నాన్నని ఏదో విషయంలో విసిగిస్తున్నావు. నాన్నగారిని అలా విసిగించటం సరైన పద్ధతి కాదురా. నీకేం తెలుసని మాట్లాడుతున్నావు అన్నయ్యా? నువ్వొట్టి పల్లెటూరి బయటివి. నీకు సొంతంగా ఆలోచించే తెలివి ఎలాగూ లేదు. నన్ను కూడా ఎదక్కుండా నీలాగే అవమంటావా ఏంటి? చలపతి, ఇదేనా నీ సంస్కారం? చిన్న పెద్ద అనే తేడా లేకుండా మాట్లాడుతున్నావు. ఇక నీ వల్ల మేము చాలా విసిగిపోయాం. 2 రోజుల్లో నీకు రావాల్సిన ఆస్తి ధనం రూపంలో ఇస్తాను. వ్యాపారమే చేసుకుంటావో డబ్బుల మీదే ఎక్కి ఊరేగుతావో నీ ఇష్టం
అని చెప్పి భూపతి కోపంగా వెళ్ళిపోతాడు. తర్వాత 2 రోజుల పాటు పెద్ద మనుషులతో ఆస్తి లెక్కలు కట్టించి చలపతికి రావలసిన ఆస్తిని ధనరూపంలో చేసి చలపతికి ఇస్తాడు భూపతి. చలపతి ఆ డబ్బుని తీసుకుని సంతోషంగా పక్క దేశానికి వెళ్తాడు.
ఇక నేను ఏదైనా చేయగలిగేంత డబ్బు నా దగ్గరుంది. ఇక నాకు అడ్డు చెప్పడానికి కూడా ఎవ్వరూ లేరు. వ్యాపారం పెట్టాలి అనుకున్నాను, కానీ ఏ వ్యాపారమని ఇంకా అనుకోలేదే. సరే, ఈ రోజుకి అలా ఈ కొత్త ప్రదేశం చూసేసొస్తాను.
అని బయటకు వెళ్తాడు. అలా వెళ్తూ ఉండగా చాలామంది ప్రజలు ఒకచోట ఆగి ఉండడంతో అక్కడికి వెళ్తాడు చలపతి. అక్కడ చాలామంది మద్యపానం సేవిస్తూ కనిపించేసరికి అదేదో బాగుంది అనిపించి తాగడం మొదలు పెడతాడు. అలా ఏ వ్యాపారం చెయ్యాలి అని ఆలోచిస్తూ తన గదిలో రోజంతా మద్యం సేవిస్తూ కాలాన్ని వృధా చేస్తూ ఉన్నాడు. అక్కడ ఇంకొందరు స్నేహితులు తయారవుతారు. అందరూ కలిసి మద్యం సేవించడం, జూదానికి అలవాటు అవడం అవుతుంది. అలా తన దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోతాయి. ఇన్ని రోజులు తన వెంటే ఉన్న స్నేహితులు కనీసం అతనితో మాట్లాడడమే మానేశారు.
అయ్యో, నేను తెచ్చుకున్న డబ్బులన్నీ అయిపోయాయి. నిన్నటి వరకు స్నేహితులు అనుకున్న వాళ్ళందరూ ఈరోజు నన్ను పట్టించుకోవడమే మానేశారు. నాన్న అన్నయ్య ఎంత చెప్తున్నా వినకుండా వ్యాపారం పెట్టాలని వచ్చాను. వాళ్ళని ఎదిరించొచ్చాను. ఇప్పుడు ఇంటికి వెళ్లే అర్హత కూడా నాకు లేదు. ఇక్కడే ఏదో కూలోనాలో చేసుకుంటూ బ్రతకాల్సిందే
అని పనుల కోసం వెతుకుతూ ఉంటాడు. కాని తనకి ఇంటి దగ్గర కూడా ఎప్పుడూ ఏ పని చేసిన అనుభవం లేకపోవడంతో ఏ పని కూడా సరిగా చేయలేకపోతాడు. అలా ఎవ్వరూ కూడా పని ఇవ్వకపోవడంతో ఆకలికి తట్టుకోలేక అడుక్కోవడం కూడా మొదలు పెడతాడు. తన పరిస్థితి చూసి తనకే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. అక్కడి ప్రజలందరూ తనని ఒక పనికిరాని వాడిగా చూస్తుండడం చలపతి తట్టుకోలేకపోతాడు.
ఇక ఇలా ఆకలితో అల్లాడిపోవటం నా వల్ల కావటం లేదు. ఎలాగోలా నాన్న దగ్గరికే వెళ్ళి పనిచేస్తాను. ఆయన్ని నాన్న అని పిలుస్తూ ఇంట్లో ఉండే హక్కుని ఎలాగూ కోల్పోయాను. కనీసం కడుపు నింపుకోవటానికి ఆయన దగ్గర పనికైనా కుదురుతాను, ఆకలైనా తీరుతుంది. నాన్న కాదు అనడన్న నమ్మకంతో వెళ్తున్నాను
అనుకుని అడవి మార్గంలో, ఎడారి మార్గంలో ఒంటరి ప్రయాణం మొదలు పెడతాడు. అలా కొద్ది రోజుల తర్వాత వాళ్ళ ఊరికి చేరుకుంటాడు. పొలంలో పని చేయిస్తున్న భూపతి దూరంగా చలపతి రావడం గమనిస్తాడు.
నా కళ్ళని నేను నమ్మకూడదు అనుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో వాడు మాత్రం చలపతి అవ్వకూడదు
అని భూపతి తనలో తాను అనుకుని పొలంలో పనిచేస్తున్న వ్యక్తిని ఎవరో చూడమని పంపిస్తాడు. ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళగానే ఒంట్లో కొంచెం కూడా ఓపికలేని చలపతి కళ్ళు తిరిగి పడిపోతాడు. చలపతిని తెలిసిన వెంటనే భూపతి వెళ్ళి తనని ఇంటికి తీసుకుని వెళ్ళి కడుపు నిండా ఆహారం పెడతాడు.
నాన్న, నాకు మిమ్మల్ని నాన్న అని పిలిచే హక్కు కూడా లేదు. మీ నమ్మకాన్ని వమ్ము చేశాను. నాకు ఏ పని చేయడం చేత కావటం లేదు. కనీసం మీ దగ్గర ఏదో పనికి పెట్టుకునైనా పని నేర్పించండి. కష్టపడి బుద్ధిగా పని చేసుకుంటాను నాన్న. కనీసం 2 పూటలా అన్నం పెడితే చాలు. చలపతి, నువ్వలా మాట్లాడకరా. నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు, అది చాలు. ముందు ఆ చిరిగిన బట్టలు మార్చుకొని రాపో
అని రఘుపతి బట్టలిస్తాడు. చలపతి తిరిగొచ్చాడని ఊరందరికీ భోజనాలు చేయించడానికి సిద్ధమవుతాడు. చలపతి వచ్చాడని రఘుపతి ఇంటికొచ్చి చలపతిని దగ్గరికి తీసుకుంటాడు.
తమ్ముడు, ఎలా ఉన్నావురా? నీ వ్యాపారం ఎలా సాగుతుంది? ఇన్ని రోజులు కనిపించకపోయేసరికి మాకెంత వెల్తగా అనిపించిందో తెలుసా? ఇప్పటికైనా తిరిగి వచ్చావురా, అదే గొప్ప సంతోషం. అన్నయ్య, నిన్ను నాన్నని ఎన్ని మాటలన్నా కూడా పట్టించుకోకుండా ఇంత ప్రేమ ఎలా చూపించగలుగుతున్నారన్నయ్యా? నువ్వు చిన్నపిల్లాడివిరా, నీ మాటలు నేను పట్టించుకుంటానే ఏంటి? పద, ఊరందరికీ భోజనాలు పెడదాం
అని ఊరందరికీ భోజనాలు పెట్టిస్తారు.
అప్పట్నుంచి చలపతి తన తండ్రి తన అన్న మాటలు వింటూ బుద్ధిగా వాళ్ళ పొలంలో పనిచేసుకుంటూ ఉంటాడు. ఇది ఇవాల్టి స్టోరీ అనుభవం. మా స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.